Hi friends, good morning. All of you well? So I am be well. Today I am live. So whenever live, so God grace. Today I am prayer for God. I am live. So thank you, Jesus. So you tell thank you, Jesus. I tell about you. I am blessed today. You also be blessed. Okay. Today God promise, God given to me, and there also you given to God promise to read the God promise. So ఎందుకు ఇలా చదువుతున్నాను అంటే చెప్తున్నాను, తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే వాగ్దానం చదువుతాను, టైం ఉండదు నాకు. నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయము పొందజాలరు. మళ్ళీ చదువుతున్నానండి. నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయము పొందజాలరు. ఇది ప్రభువు నాకు ఇచ్చిన వాగ్దానము. మరి మీకు అనుగ్రహించే వాగ్దానాన్ని మీరు కూడా చదవాలి అనేసి నేను ఇంగ్లీష్లో నాకు వచ్చిన చిన్న బిట్లో మీకు చెప్పానన్నమాట. చదవండి అని ఎందుకు చెప్పాను అంటే, ఈరోజు మనకు ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే చెప్పబోతున్నాను. ఈరోజు మా పాప నన్ను ట్యూషన్కి వెళ్ళేసి వచ్చింది. వెళ్ళేసి వచ్చి నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు, నేను ఇంగ్లీష్లో నీకు మాట్లాడతా, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడగలగాలి కదా అని మమ్మీ అనేసి అన్నదనమాట. అందుకనే ఈరోజు నేను ట్రై చేశాను. అంటే వారి యొక్క విన్నపాన్ని మనము నెరవేర్చాలి కదా, కాబట్టే నేను ఈరోజు ట్రై చేశాను ఫ్రెండ్స్. ఇలా మదర్ గురించి, ఫాదర్ గురించి వాళ్ళు ఉన్న మూడ్లోనే ఉండకుండా చేంజ్ చేయడానికి పిల్లలు మనల్ని మార్చడానికి ట్రై చేస్తున్నారు.
ఇలా మిమ్మల్ని కూడా వీడియో చూసే వాళ్ళని అనేకులు కూడా చూస్తూ ఉండొచ్చు, అనేకులు కూడా పేరెంట్స్ పిల్లలు చూస్తుండొచ్చు, పెద్దవాళ్ళు చూస్తుండొచ్చు. వారికి ఉంటున్న మంచి ఈవులను, మంచి ఈవులు మనలో చేంజెస్ చూడాలి అనుకుంటుంటే మనం ప్రయత్నం చేద్దాము. మంచిని మాత్రమే, ప్రభువుకు సమ్మతమైన విషయాలను మాత్రమే అలాగనమాట నేను మాట్లాడింది. అందుకు చాలా మిస్టేక్సే ఉంటాయి నేను మాట్లాడిన దాంట్లో, తప్పుగా అనుకోకండి. నాకు అలా చెప్పడం కోసం మాట్లాడాను. ఇక మీదట కూడా నేను ట్రై చేస్తాను, అంటే మీ అందరి మీద కాదు, ఇంట్లో ట్రై చేస్తాను, అదే చెప్తున్నాను అనమాట. ముందుగా షాలోమ్ అండి అందరికీ. ప్రభు సమాధానం ఈ దినము మనకు కలగజేయునుగాక. సజీవ లెక్కలో ఉన్నందుకు ప్రభు నామాన్ని నేను ఘనపరుస్తున్నాను, ఆయన నామానికే ఘనత మహిమ చెల్లిస్తున్నాను. మీలో కూడా ప్రభువు నామాన్ని ఘనపరచాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఇంకా ఘనపరచకుంటే, ప్రభువుకు thank you చెప్పకుంటే దయచేసి thank you చెప్పండి, ప్రేయర్ చేయండి. ఇతరులపై భారం కలిగి మనం ప్రార్థించే వారమై ఉన్నాము కదా, క్రైస్తవులము కాబట్టి ప్రార్థన చేద్దాము. మన కోసం కూడా మనం ప్రభువుని thank you చెప్పుకుందాము అనమాట. ఈరోజు జన్మించిన బిడ్డలందరికీ గాడ్ బ్లెస్ చెప్దామండి మన ఛానల్ నుంచి అయితే. ఈరోజు జన్మించిన బిడ్డలందరికీ గాడ్ బ్లెస్ you, ప్రభు దీవించును గాక. ఈరోజు బర్త్డేస్, యానివర్సరీ చేసుకుంటున్న బిడ్డలకు, నూతనమైన కార్యాలు చేసే బిడ్డలకు కూడా మరి యానివర్సరీస్, బర్త్డేస్, సెలబ్రేషన్స్, ఈవెంట్స్. ఈరోజు వీకెండ్, ఈరోజు 12 అక్టోబర్ 12లోకి మనము వచ్చాము. ఇంకా 2 వీక్స్ అయిపోతే ఈ మంత్ అయిపోతుంది, ఇయర్ ఎండ్ కూడా దగ్గరకు వచ్చేస్తుంది మనకు. మరి అయినప్పటికీ మనం సజీవ లెక్కలో ఎంతమంది ఉంటామో తెలియదు. ఆయన యొక్క చిత్తము, మన ప్రభువు యొక్క చిత్తము ప్రకారము మనము ఉండవలసి ఉంటుంది, ఇలలో అయినా పరలోకంలో అయినా. ఇది తెలిసిన వాళ్ళు ఆమేన్ అని చెప్పండి. మరి ఇంకేం వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రభు మీతో మాట్లాడునుగాక. ఈ దినము ప్రభు మిమ్మల్ని దర్శించునుగాక. మరి ప్రార్థనా భారంతో ఉన్న వాళ్ళు వేసే వీడియోలు చూసేలాగా చేయునుగాక. ప్రతి ఒక్కరి హృదయ వేదను ప్రభు కోసం తపించే ప్రతి హృదయాన్ని ప్రభు ప్రేరేపించి పురికొల్పునుగాక అండి. భారతి ఛానల్ చూస్తున్నందుకు చాలా ధన్యవాదములు. ప్రభు మీకు తోడు, మీకు మీరు లైక్ చేసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thank you. ఈ దినము మరి రేపు సండే కనుక బయటికి వెళ్చున్న బిడ్డలకు ప్రభు తోడుగా ఉండునుగాక, క్షేమంగా మరలా గృహాలకు చేర్చునుగాక. సరేనా ఫ్రెండ్స్, ఈ దినమంతా క్షేమంగా ఉందాము. బాయ్ అండి. God bless you.